గతంలో ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వాలతో అత్యంత సన్నిహితంగా ఉంటూ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉండగా ఆయనతో విభేదించి జగన్కు మద్దతుగా నిలిచిన హైదరాబాద్ ఎంపీ, ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ మరోసారి అదే బాట పట్టారు. ఇప్పుడు మరోసారి ఏపీలో ముస్లింలకు ఆయన కీలక పిలుపునిచ్చారు. పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు నేపథ్యంలో చోటు చేసుకున్న పరిణామాలపై కర్నూలులో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఏపీలో CM Chandrababu, deputy CM Pawan Kalyan Waqf bill విషయంలో పార్లమెంట్లో బీజేపీకి అండగా నిలిచి ముస్లింలను దగా చేశారని అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకంగా కర్నూలులో నిర్వహించిన సభలో మాట్లాడిన ఆయన టీడీపీ, జనసేన తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వక్ఫ్ బిల్లుకు మద్దతిచ్చిన టీడీపీని ముస్లింలు ఎప్పటికీ క్షమించబోరన్నారు. ఇంకా టీడీపీలోనే ఉన్న ముస్లింలను కూడా బయటికి రావాలని ఓవైసీ పిలుపునిచ్చారు. వక్ఫ్ బిల్లో పార్లమెంట్లో వ్యతిరేకించిన వైసీపీని ఓవైసీ అభినందించారు. భవిష్యత్తులో ఏపీలో ఏ ఎన్నికలు వచ్చినా టీడీపీ, జనసేనలకు బుద్ధి చెప్పాలని కూడా ఆయన ఈ సందర్భంగా ముస్లింలకు పిలుపునిచ్చారు. వక్ఫ్ అమలు కోసం ముస్లింలు తమ ప్రాణాలు అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా ఆయన అన్నారు. దేశంలో ముస్లింలను బీజేపీ టార్గెట్ చేస్తుందని, ఉగ్రవాదుల పేరుతో సాధారణ ప్రజలను కూడా వేధిస్తోందని ఓవైసీ తీవ్రస్థాయిలో బీజేపీపై ఆరోపణలు గుప్పించారు. ఆర్ఎస్ఎస్ దేశంలో దర్గాలు, మసీదులను టార్గెట్ చేస్తోందని, పెహల్గావ్ దాడికి కారణమైన వారిని ఇప్పటి వరకు ఎందుకు పట్టుకోలేదని ఓవైసీ కేంద్రాన్ని ప్రశ్నించారు.